పిలుస్తాలే, పేర్లు పిలుస్తాను.
ఈవేళ కడప జిల్లా వేంపల్లి మండలం కత్తులూరు పంచాయతీ తాటిమాకులపల్లె గ్రామం నందు శ్రీ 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 యోగానంద గురువిరెడ్డి స్వామి వారి 13వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఆ యొక్క బండలాగుడు పోటీలు స్వామివారి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించడం జరుగుతుంది ఆనవాయితీగా. ఈ సంవత్సరం కూడా ఆ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి 5 పేర్లు నమోదు చేసుకోవడం జరిగిందండి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తొగరచేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా కంబైన్.
చదవనీలే అన్నీ.
శ్రీ పెద్దపీరయ్య స్వామి ఆశీస్సులతో వినుగొండ రఫీ గారు, కుమ్మరకొట్టాల గ్రామం, బద్వేల్ మండలం, కడప జిల్లా. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూల్య సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డి సుధాకర్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి, వేముల మండలం, కడప జిల్లా అండి. మొత్తం 5 జతలు అయితే పాల్గొన్నాయి. ఎన్ని గంటలకు మొదలు పెడతాం?
రెండు శుభస్య శీఘ్రం రెండు.
సరే పెద్ద సరే, కమిటీ వారి నిర్ణయం ప్రకారం 5 జతల ఎడ్ల జత యజమానులకు విజ్ఞప్తి. మొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే 2 గంటల కోర్టులో ఉండాలి.
రెండుకు స్టార్ట్ చేయాలి.
నేను 1:30కే పిలుస్తాను, 2 గంటల కోర్టులో 1:30కు పిలుస్తాము. మీరు ఎవరున్నా సరే 2 గంటల కోర్టులో పెట్టాలా, లేట్ చేస్తే ప్రసక్తే కాదు.
గమనించండి బాగా, మీరు
అది
ఇబ్బంది
మళ్ళా ఊరికే
మళ్ళా మీరు రాలేదు ఎవరైనా సరే మరి లేట్ అయిందని చెప్పొద్దు.
అది బాధ్యత బాధ్యత కాబట్టి అంతే అంతే.
నేను 1కి 2 సార్లు చెప్పిన అది
అన్నా, నువ్వు చేరుకు వెనక్కి అన్నా, చేరుకు గొక్కరాడు జరుపు వెనక్కి అట్లా అట్లా అట్లా.
బాధ రాదులే, వానేం రాదు,
మళ్ళీ కట్టుకోలే, ఇది కాదు
వానేం రాదులే, పోయి వానేం రాదు.
అప్పుడప్పుడు నేను లోపల
ఏ లేదు లోపలే కట్టుకోవచ్చు.
దేవుని
ఇప్పుడు 12:20 అయింది. 2 గంటలకు ఎవరికైనా మొదటి చీటీ వచ్చినా సరే వాళ్ళు 2 గంటలకు వచ్చి కాడి కట్టాలి లోపలికి. రైట్.
ఖచ్చితంగా
మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం. సమయం 20 నిమిషాలు. సారథులు 7, చర్నాకోళ్ళు 4 మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు దిగినా, రట్టు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదయ్యా. మొదటి నుండి లాస్ట్ వరకు చెప్తున్నా, ఎవరైనా తోకలు పట్టుకోవడం, కట్ట తిప్పి కొట్టడం చేస్తే మాత్రం కమిటీ వాళ్ళు వెనకబడి ఉంటాం.
వినండి బాగా,
క్యాన్సిల్ అంటే క్యాన్సిల్ మళ్ళా, ఎందుకంటే అందరూ కావాలి మనకు, మనం అందరం కలిసి జరుపుకొని బాగుంటుంది.
అంతే. దానికి తిరుగు, నా నిర్ణయానికి తిరుగులేదు చెప్తాడంతే.
అది ముందే చెప్తున్నాం. రైట్.
ఒకసారి.
మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే 2 గంటలకు కోర్టులో ఉండాలా, ముందే చెప్తున్నా. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు డ్రాలో పాల్గొనాలి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా.
ఎక్కడున్నాడు? Very good.
కొడుకులే.
మూడవ జతగా రెడీ కావాలి బాలయ్య గారిపల్లి వరదారెడ్డి గారు. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తొగ్గంచేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు, చాపాడు మండలం, కడప జిల్లా కమ్మాయి. శ్రీ పెద్ద బీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరకొట్టాల బద్వేల్ వారు నాలుగవ జతగా రెడీగా ఉండాలి. శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూల సూర్యారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా రెండవ జతగా రెడీ కావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డి సుధాకర్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా.
1-5 ఉంది.
1 రైట్, 5కి 5 వచ్చింది. గాండ్లపేట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి, వేముల మండలం, కడప జిల్లా. 5. మొదటి జత వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డి సుధాకర్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. అయిపోయింది. అది ఇంకా
ఐదేలే.
అది లాస్ట్ సీట్ కాబట్టి.